నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
సికింద్రాబాద్ లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్తో కలిసి స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ శనివారం బన్సీలాల్ పేట డివిజన్ బోయిగూడలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఓటు వేయాలని ఓటర్లను కలిసి అభ్యర్థించారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధించబోతుందన్నారు. ప్రచారంలో శివజ్యోతి, కార్పొరేటర్ హేమలత, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణలో రానున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్తో నిర్వహించిన సమావేశంపై సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర ట్వీట్ చేశారు. జన నాయకుడి వారధులు ఈ వారియర్స్ సోషల్ మీడియా కురుక్షేత్రంలో ధర్మయుద్ధం చేసే కాంగ్రెస్ సైనికులతో కొంత సమయం, కొత్త ఉత్సాహమని రేవంత్ పేర్కొన్నారు. ఈ సమావేశానికి సంబంధించిన వీడియోను షేర్ చేశారు. ప్రస్తుతం ఎండలు దంచికొడుతున్నాయి. ఈ ఎండల వేడిని తట్టుకునేలా ఓ ఆటో డ్రైవర్ చేసిన పని ప్రశంసలు పొందుతోంది. తన ఆటోలో చల్లదనం కోసం పాత గోనె సంచులను తెచ్చి వాటి మధ్యలో గడ్డి మొలకెత్తేలా ఏర్పాట్లు చేశారు. తర్వాత ఆ గోనె సంచుల ప్యాక్ను ఆటోపై ఫిట్ చేశాడు. దీంతో ఆటోలో ప్రయాణించే వారికి చల్లదనం ఇస్తోంది. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. నడి రోడ్డుపై నలుగురు యువతులు దారుణంగా కొట్టుకున్నారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో జరిగినట్లుగా తెలుస్తోంది. నలుగురు యువతులలో ఇద్దరు నడి రోడ్డుపై కింద పడి జుట్టు పట్టుకుని మరీ కొట్టుకోగా, మరో ఇద్దరు బూతులు తిట్టుకుంటూ దాడి చేసుకున్నారు. పోలీసులు చూస్తుండగానే ఇలా దాడి చేసుకోవడం గమనార్హం. ఈ ఘర్షణకు గల కారణాలు తెలియాల్సి ఉంది. పిఠాపురంలో నామినేషన్ వేసిన ఇండిపెండెంట్ అభ్యర్థి గీతను కొందరు బెదిరిస్తున్నారని జనసేన నేత నాగబాబు ఆరోపించారు. ఒక మహిళ స్వతంత్ర అభ్యర్థిగా పిఠాపురంలో పోటీ చేయకూడదా? జనసేన అభ్యర్థులు బరిలో ఉన్న చోట డమ్మీ పేర్లతో మీరు ఎన్ని నామినేషన్లు వేయించారు? మీరు ఓడిపోయే స్టేజ్లో ఉన్నారు. ఏం చేస్తారో చేయండి. పిఠాపురంలో ఎవరిపైనైనా చెయ్యి పడితే మామూలుగా ఉండదు, జాగ్రత్త అని హెచ్చరించారు. రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా విదేశీ మద్యాన్ని శనివారం రాజేంద్ర నగర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముంబై నుంచి హైదరాబాద్కు తరలిస్తుండగా పోలీస్ అకాడమీ చౌరస్తా వద్ద తనిఖీల్లో భాగంగా నకిలీ మద్యం 55 బాటిల్స్ను పట్టుకున్నారు. మహబూబ్ ట్రావెల్స్ బస్సులో తరలిస్తుండగా 55 నకిలీ మద్యాన్ని పట్టుకుని బస్సు డ్రైవర్ను హజరత్ అలీని అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు.